అందరికీ నమస్కారం అండి. Healthy Heaven కి స్వాగతం. మీ ముందుకు మేము ఏంటి అంటే రెగ్యులర్ గా హెల్దీ ఐటమ్స్ అవి తీసుకొస్తూ ఉంటాం కదా, ఎకో ఫ్రెండ్లీ ఐటమ్స్. ఇప్పుడు ఏంటంటే పచ్చళ్ళ సీజన్ కదండి, పచ్చళ్ళకు సంబంధించిన అన్ని ఐటమ్స్ విత్ ఆఫర్స్ తీసుకొచ్చేసామండి. కాబట్టి మీకు ఇంకా ఆఫర్స్ తెలుసుకోవాలన్నా, మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకున్నా మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మన మెయిన్ మోటో వచ్చేసి పచ్చళ్ళు అండి. పచ్చళ్ళు అమ్ముతున్నాం అనుకోకండి, పచ్చళ్ళు అమ్మట్లేదు. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, మ్యాంగో పికిల్స్ పెడుతూ ఉంటారు అందరూ. ఇంకా మిగతా పచ్చళ్ళు కూడా ఇప్పుడే పెడతారు ఎండాకాలంలో. కాబట్టి ఏంటి అంటే పచ్చళ్ళకు సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్ మా దగ్గర అవైలబుల్ గా ఉంది అండి. అది కూడా ఏంటి అంటే కెమికల్ ఫ్రీ, ఫర్టిలైజర్స్ ఫ్రీ అవైలబుల్ గా ఉంది. మెయిన్ గా ఏంటి అంటే మాది కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అండి. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ అనేది మీ అందరికి మంచి ఆఫర్ లో కూడా ఇచ్చేస్తున్నామండి. కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్ కంప్లీట్ గా మెటల్ కాదండి, చెక్క తర్వాత స్టోన్ తో ఉన్న కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ మీకు అవైలబుల్ గా ఉంటాయి మా దగ్గర. మెటల్ గానుగా కాదు, చెక్క గానుగా ఈ ఆయిల్స్ మా దగ్గర అవైలబుల్ గా ఉంటాయి. దాని ప్రైజెస్ కూడా ఏంటి అంటే యాక్చువల్ గా పల్లి ఆయిల్ అంటే గ్రౌండ్నట్ ఆయిల్ వచ్చేసి 350 రూపీస్ లీటర్ ఉంది యాక్చువల్ గా మేము ఇప్పుడు సేల్ చేసే ప్రైస్. కాకపోతే ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద 330 రూపీస్ పర్ లీటర్ ఇస్తున్నామండి. నువ్వుల నూనె కూడా 560 రూపీస్ పర్ లీటర్ ఉంది. కాకపోతే ఇప్పుడు ఆఫర్ కింద 540 రూపీస్ లీటర్ ఇస్తున్నాం. ఇంకొకటి ఏంటి అంటే మీ క్యాన్స్ మీరు తీసుకొచ్చుకుంటే, మా స్టోర్ వరకు మీ క్యాన్స్ మీరు తీసుకొచ్చుకోగలిగితే తీసుకొచ్చుకుంటే ఇంకొక 10 రూపీస్ కూడా ఆఫ్ అయిపోతుందండి. అంటే లీటర్ కి 30 రూపీస్ వరకు మీకు ఆఫ్ వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఏంటి అంటే ఈ ఆఫర్ ని ఖచ్చితంగా మీరు అందరూ గ్రాబ్ చేసుకోవాలండి. ఖచ్చితంగా గ్రాబ్ చేసుకోండి. ఎందుకంటే పచ్చళ్ళ సీజన్ కదా, అందరు పచ్చళ్ళు పెట్టుకుంటూ ఉంటారు. ఆ పచ్చళ్ళు ఏవో మంచి ఇంగ్రీడియంట్స్ తో పెట్టుకున్నాం అనుకోండి, సంవత్సరం మొత్తం మనం చాలా ఇష్టంగా తింటాం కదా పచ్చళ్ళు. ఆ పచ్చళ్ళు ఏంటి అంటే సంవత్సరం మొత్తం నిలువ ఉండడానికి, తర్వాత మంచి టేస్ట్ ఇంకా క్వాలిటీ ఉండడానికి అన్ని క్వాలిటీ ప్రోడక్ట్స్ వాడుకున్నాం అనుకోండి చాలా బాగుంటుందండి. సంవత్సరానికి ఒకటేసారి పెట్టుకుంటాము, కొంచెం ప్రైస్ ఎక్కువైనా సరే మంచి ఇంగ్రీడియంట్స్ తో పెట్టుకున్నాం అనుకోండి టేస్ట్ బాగుంటుంది, ఇంకా మంచిగా నిలువ కూడా ఉంటుందండి. కాబట్టి అంటే ఫస్ట్ మెయిన్ గా ఆయిల్స్ చెప్పేశాను కదా. అంతేకాకుండా మా దగ్గర ఏంటి అంటే ఎక్కువ మా దగ్గర మెయిన్ గా పింక్ సాల్ట్ అమ్ముతుంటాను. కాకపోతే పచ్చళ్ళ కోసం అంటే ఏంటి అంటే సముద్రపు ఉప్పు కూడా మా దగ్గర అవైలబుల్ గా ఉందండి. అంతేకాకుండా కెమికల్స్ ఫర్టిలైజ్డ్ ఫ్రీ, కెమికల్స్ ఇంకా ఫర్టిలైజ్ ఫ్రీ ఎండు కారం అవైలబుల్ గా ఉంది. ఇంకా పసుపు అండి, శనగలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, ఇంకా ఇంగువ, ఇలా పచ్చడికి అవసరమయ్యే ప్రతి ఒక్క ఐటమ్ కూడా అవైలబుల్ గా ఉందండి. ఈ ఆఫర్ వచ్చేసి ఈ ఆయిల్స్ పైన తర్వాత సాల్ట్ పైన ఇస్తున్నామండి. ఆయిల్స్ పైన ఫ్లాట్ 20 రూపీస్ ఆఫ్ ఇస్తున్నాము, పల్లి ఆయిల్ ఇంకా నువ్వుల ఆయిల్ పైన. అంతేకాకుండా పింక్ సాల్ట్ పైన ఫ్లాట్ 12 రూపీస్ అనేది ఆఫ్ ఇస్తున్నామండి. ఈ ఆఫర్ ని మీరు అందరు వినియోగించుకోండి, హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. ఈ ఆఫర్స్ ఇంకా ముందు ఈ ఆఫర్ ఏంటి అంటే ఏప్రిల్ 15th నుంచి మే 15th వరకు మాత్రమే అవైలబుల్ గా ఉంటాయండి. ఎందుకంటే పచ్చళ్ళ సీజన్ కదా, మా ఆయిల్స్ తో మీరు అందరు పచ్చళ్ళు పెట్టుకోవాలనుకుంటున్నాను, అందుకని ఈ ఆఫర్ అనేది మీ అందరికీ ఇస్తున్నానండి. కాబట్టి అందరూ గ్రాప్ చేసుకొని మీరు హ్యాపీగా పచ్చళ్ళు పెట్టుకోండి.
ఇక్కడ దగ్గరలో ఉన్న వాళ్ళు క్యాన్స్ తెచ్చుకోండి, దూరంలో ఉన్న వాళ్ళకి షిప్పింగ్ కూడా అవైలబుల్ గా ఉందండి. స్క్రీన్ పైన మేము నెంబర్ ప్రొవైడ్ చేస్తాము, డిస్క్రిప్షన్ లో లొకేషన్ కూడా ఇస్తామండి. కాబట్టి మీరు ఏంటి అంటే ఎక్కడున్నా సరే మా ఆయిల్స్ తర్వాత అన్ని పెస్టిసైడ్స్, కెమికల్ ఫ్రీ ఐటమ్స్ తో మీరు పచ్చళ్ళు పెట్టుకోండి. సంవత్సరం అంతా హ్యాపీగా ఎంజాయ్ చేసేయండి. ఈ ఆఫర్ ఏంటి చెప్పాను కదండి, మళ్ళీ ఏప్రిల్ 15th నుంచి మే 15th వరకు మాత్రమే ఈ ఆయిల్స్ పైన, సాల్ట్ పైన ఆఫర్ అనేది ఉంటుందండి. కాబట్టి మీరు అందరు హ్యాపీగా గ్రాప్ చేసుకొని ఎంజాయ్ చేస్తూ చట్నీలు తినండి, మమ్మల్ని ఒకసారి మళ్ళీ తలుసుకోండి. కాబట్టి ఇలాంటి మంచి మంచి విషయాలు ఇంకా మంచి మంచి ఆఫర్స్ మీ ముందుకు తెస్తూనే ఉంటాం. ఇలాంటివన్నీ మీరు తెలుసుకోవాలనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.